AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS channel చూస్తున్న ప్రతి ఒక్కరూ మన AVM NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు ప్రధాన వార్తలు. పూడూరు ఇండియన్ బ్యాంక్ అధికారుల తీరుపై చెప్యాల గ్రామ ప్రజల ఆగ్రహం. బ్యాంకు అధికారుల తీరు మార్చుకోవాలి. మండల ఎంపీటీసీల ఫోరం కన్వీనర్ ఊట్కూరి మల్లారెడ్డి. ప్రతిభకు విధేయతకు పట్టాభిషేకం. అంచెలంచెలుగా ఎదుగుతున్న వెంకట్. జగిత్యాల మున్సిపల్ ఇన్ఛార్జి చైర్మన్పై అవిశ్వాసం. ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మనము పూడూరు ఇండియన్ బ్యాంకు అధికారుల తీరుపై చెప్యాల గ్రామ ప్రజల ఆగ్రహం. బ్యాంకు అధికారుల తీరు మార్చుకోవాలి. కొడిమ్యాల మండల ఎంపీటీసీల ఫోరం మండల కన్వీనర్ ఊట్కూరి మల్లారెడ్డి. ఇది జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం చెప్పాల గ్రామంలో నిన్న మంగళవారం రోజు భారత్ వికాస కార్యక్రమం జరిగింది. అక్కడ నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామాలలో అమలవుతున్నటువంటి పేద ప్రజలకు ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయనే పథకాలపై ఒక అవగాహన కార్యక్రమం ప్రభుత్వ అధికారులచే నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అక్కడ స్థానిక చెప్పాల గ్రామానికి చెందినటువంటి మహిళలు, ప్రజలు, బ్యాంక్ అధికారులు మాట్లాడుతున్న సందర్భంలో వారు మధ్యలో లేచి వారి యొక్క ప్రసంగాన్ని అడ్డుకొని పూడూరు ఇండియన్ బ్యాంకు అధికారుల తీరు సరిగా లేదు, మహిళలపై అనుచితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, కస్టమర్లపై, ముఖ్యంగా రైతులపై కూడా అవహేళనగా చూస్తూ ఉన్నారు. ఆ బ్యాంకుకు వెళ్తే చాలా ఇబ్బందులకు గురవుతున్నామని వారి మహిళలు మాట్లాడిన సందర్భంలో అక్కడ వేదికపై ఉన్నటువంటి కొడిమ్యాల మండల ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షులు ఊట్కూరి మల్లారెడ్డి వారు మాట్లాడుతూ, ఇది నిజమే, వాస్తవమే, మా గ్రామ మహిళలకు, మా గ్రామ రైతులకు చాలా ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. పూడూరు ఇండియన్ బ్యాంక్ అధికారుల వ్యవహార శైలి చాలా దయనీయమైన పరిస్థితి ఉంది. వారు ఆ బ్యాంకుకు ఎవరు వెళ్ళినా కూడా అవహేళనగా అవమానిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు మారే పరిస్థితి లేదు. కనీసం ఇక్కడైనా జిల్లా అధికారులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి వారిపై కఠిన చర్యలు తీసుకొని తప్పకుండా వారిలో మార్పు వచ్చే విధంగా కృషి చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే రైతులు లేనిది, మహిళలు లేనిది, కస్టమర్లు లేనిది బ్యాంకు ఎక్కడ జరుగుతుంది? ప్రజలతోనే కదా, ప్రజలు ఇచ్చే డబ్బులతోనే జీతాలు తీసుకొని ప్రజలపై ఇట్లా ఆజామాయిషి చేయడం, ప్రజలను అవమానించడం, ఒకానొక సందర్భంలో దరఖాస్తులకు వచ్చినటువంటి ఆ దరఖాస్తు ఫారాలు కావచ్చు, ఆ యొక్క ఫైల్స్ కావచ్చు, మొక్కల మీదే విసిరికొట్టిన సందర్భాలు అనేక ఉన్నాయని వారు ఎంపీటీసీ గారు ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రజల తరపున వారు ఆ అధికార ప్రజా సమస్యలపై పూడూరు బ్యాంకు ఇండియన్ బ్యాంకు అధికారుల తీరుపై జిల్లా అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిపై ఆ చెప్పాల గ్రామ ప్రజలు కూడా పూర్తి స్థాయిలో మద్దతును తెలిపి ఇది వాస్తవ విషయమే అని వారు కూడా చెప్పడం జరిగింది. దీనిపై అక్కడ స్థానికంగా ఆ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి బ్యాంక్ అధికారులు కూడా మా పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. మరొకసారి పునరావృతం కాకుండా ఏది ఏమైనప్పుడు కూడా బ్యాంక్ అధికారులు కావచ్చు, ఎవరైనా ఏ అధికారి అయినా కూడా ప్రజల పట్ల చాలా చక్కగా వ్యవహరించుకోవాలి. ఎందుకంటే ప్రజలను గౌరవించుకోవాలి. ప్రజలు లేనిది అధికారులు లేదు, ప్రభుత్వాలు లేవు. ప్రజల చేత ప్రజలు కట్టినట్టు పన్నుల రూపంలోనే ప్రభుత్వ అధికారులు జీతాలు తీసుకుంటారు. ఇది మర్చిపోకూడదు. ప్రభుత్వాలకు జీతాలు, ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇచ్చేది ప్రజలు. ప్రజలు ఇచ్చే పన్నుల రూపంలోనే వారు ప్రభుత్వ అధికారులు జీతాలు తీసుకుంటారు. ఇది మర్చిపోకుండా ఇది గుర్తుపెట్టుకొని వ్యవహరించుకోవాలి. ఎందుకంటే ప్రజలను దేవుళ్ళలేక వాళ్ళకు కొలిచినప్పుడే, దేవుళ్ళలాగా వారి గౌరవించినప్పుడే వారి పూర్తి స్థాయిలో ప్రజల మద్దతు కూడా అధికారులకు ఉంటుంది. ఇది గమనించుకోవాలి. దీనిపై జిల్లా అధికారులు కూడా స్పందించాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, ప్రతిభకు విధేయతకు పట్టాభిషేకం, అంచెలంచెలుగా ఎదుగుతున్న బల్మూరి వెంకట్. ఇది హుజురాబాద్ నియోజకవర్గం గత ఉప ఎన్నికల్లో ఈటల రాజేందర్పై కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్ఎస్యుఐ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షులు బల్మూరి వెంకట్ పోటీ చేసిన సందర్భం అందరికీ తెలిసిందే. ఎన్ఎస్యుఐ అధ్యక్షులుగా బల్మూరి వెంకట్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వంపై, ఆ విద్యార్థులపై, యువకులపై, విద్యార్థి సమస్యలపై అనేకంగా రకాలుగా ప్రజా సమస్యలపై అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు చేసి కాంగ్రెస్ పార్టీకి చాలా మేలు, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి చాలా కృషి చేయడం జరిగింది. అయితే గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికలు హుజురాబాద్ ఎమ్మెల్యే టికెట్ ఆశించినప్పటికీ కూడా కాంగ్రెస్ హైకమాండు పిసిసి అధ్యక్షులు కావచ్చు, ఏఐసిసి నుంచి కూడా వారికి ఒక హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మీకు ప్రాధాన్యత ఉంటుంది, చాలా మంచి ప్రాధాన్యత ఇస్తామని వారు ఒక హామీ ఇవ్వడంతోనే వారు వెనక్కి వెళ్ళి అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సహకరించడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలలో, ఎమ్మెల్సీ నియామకాలలో వారికి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ పనితీరుకు, సీనియారిటీకి, పార్టీ కోసం కష్టపడ్డ పనితీరును గుర్తించి కొత్తగా వచ్చిన వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా పాత వారికి అవకాశం ఇవ్వడం, ఇక్కడ మొదటి నుంచి పార్టీలో ఉన్న వారికి అవకాశం ఇవ్వడము గమనార్హము. మరొక ప్రముఖమైన వార్త, జగిత్యాల మున్సిపల్ ఇన్ఛార్జి చైర్మన్పై అవిశ్వాసం. జగిత్యాల మున్సిపాలిటీ ఇన్ఛార్జి చైర్మన్గా శ్రీనివాసు వ్యవహరిస్తూ ఉన్నారు. గత కొన్ని రోజుల నుంచి మనకు అందరికీ తెలిసిన విషయమే. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి గతంలో గత మున్సిపల్ చైర్మన్ బోగస్ రావని బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరడం జరిగింది. పదవికి కూడా, మున్సిపల్ చైర్మన్ పదవికి కూడా రాజీనామా చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ శ్రీనివాస్కు ఇన్ఛార్జి వైస్ చైర్మన్గా ఉన్నటువంటి శ్రీనివాస్కు మున్సిపల్ ఇన్ఛార్జి చైర్మన్గా వారు వ్యవహరిస్తున్నారు అప్పటి నుంచి కూడా. అయితే ఇది బీసీ మహిళకు మున్సిపల్ చైర్మన్ పదవి అనేది రిజర్వేషన్ సీటు కేటాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ బీసీలు చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. ఒక బీసీ మహిళకు కేటాయించిన సీట్లలో ఒక వేరే వర్గానికి చెందినటువంటి వారిని కూర్చోపెట్టడం చాలా బాధాకరమైన విషయం అని గత కొన్ని రోజుల నుంచి కూడా ఇది వ్యవహారము పెద్ద చర్చ జగిత్యాల పట్టణంలో జరుగుతూ ఉంది. దీనిపై అప్పటి అధికార పార్టీ, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి 28 మంది కౌన్సిలర్లు నిన్న మంగళవారం రోజు అదనపు కలెక్టర్ గారికి నిన్న వారు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. 28 మంది కౌన్సిలర్ల సంతకాలు చేసి అవిశ్వాసాన్ని పెడుతున్నామని వారు ఒక వినతి పత్రాన్ని